అందరికీ నమస్తే, welcome back to my channel. ఈరోజు నేను దోశ చూపిస్తాను. దోశ అంటే ఇది మనం బియ్యంతో చేసినటువంటి దోశ కాదండి, మల్టీగ్రెయిన్స్తో చేసినటువంటి దోశ. ఇందులోకి నేను జొన్నలు, సజ్జలు, రాగులు, అలాగే పెసలు అన్నీ వేసి చేశాను. చూడండి, మంచి హెల్తీ దోశ. మీరు ఇక్కడ నూనె వేయకుండా అయినా చేసుకోవచ్చు, నూనె వేసైనా చేసుకోవచ్చు, లేదా నెయ్యి అయినా వేసుకోవచ్చు. చూడండి, చాలా బాగా వస్తాయి దోశలు. ఇలాంటి దోశలు చిన్నపిల్లల నుంచి ముసలి వాళ్ళ వరకు, ఈవెన్ డయాబెటీస్ వాళ్ళు కూడా తీసుకోవచ్చు. అందరికీ కూడా హెల్త్కి చాలా మంచిది. తప్పకుండా మనం వారంలో ఒకసారి ఇలాగ చేసుకున్నామంటే మన హెల్త్ కూడా బాగా ఉంటుంది. మరి ఇలాంటి దోశ మీకు నచ్చితే ట్రై చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. ఇక్కడ చూడండి, ఇదే కప్పుతోనే ఒక కప్పు సజ్జలు, సేమ్ అన్నీ ఈక్వల్ క్వాంటిటీలోనే, అలాగే జొన్నలు, రాగులు, పెసలు, అలాగే మినప్పప్పు, మొత్తం అన్నీ కూడా అన్నీ సేమ్ ఈక్వల్గా తీసుకున్నాను. తీసుకొని మనము వీటిని ఒక రెండు మూడు సార్లు బాగా కడిగిన తర్వాత నీళ్లు పోసి మనం ఒక ఎనిమిది గంటల పాటు నానబెట్టుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్నటువంటి పెసలు నాటి పెసలు అండి, కాబట్టి అంత తొందరగా నానవు. ఎనిమిది గంటలు నానబెట్టుకుంటే మనకి సరిపోతుంది. చూడండి, ఎనిమిది గంటల తర్వాత చూపిస్తాను నేను. ఇక్కడ ఇంకా లైట్గా కొన్ని పెసలు అయితే నానట్లేదు, కానీ మనం మిక్సీకి వేసుకుంటే మన ఉదయానికి కాబట్టి సరిపోతుంది. ఇప్పుడంతా ఒక్కసారి ఒకటి రెండు సార్లు బాగా కడుక్కొని ఇప్పుడు మనం మిక్సీ పట్టుకోవాలి. చూడండి, అన్నీ కడిగేసుకున్నాను. చూడ్డానికి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో చూడండి. అన్నీ మనం కలిపేపాటికి ఒక్కొక్క కప్పు అయినా కూడా ఇలాగ వేసుకుంటే మనకి నలుగురికి సరిపోతుంది ఈ టిఫిన్. ఇప్పుడు మిక్సీలోకి అన్నీ ఒకేసారి కాకుండా ఒక రెండు సార్లు వేసుకోవాలి. ఇలాగ సగం వేసుకొని ఇందులోకి బొరుగులు, మీరు మరమరాలు అంటారు కొంతమంది, ఈ బొరుగుల్ని నీళ్ళతో బాగా క్లీన్ చేసుకున్న తర్వాత ఇందులోకి వేసుకొని మనకి తగినన్ని నీళ్లు పోసుకొని బాగా మిక్సీ పట్టుకోవాలి. ఒకవేళ మీరు గ్రైండర్లో పట్టుకున్నా కూడా పర్లేదు, నేనైతే మిక్సీలో పట్టేసుకున్నాను. అంతా ఒక్కసారి మనం రెండు సార్లు మిక్సీ పట్టుకున్నాం కదా, అంతా ఒక్కసారి కలుపుకుంటే పిండి అంతా బాగా కలిసిపోతుంది. ఇలాగంతా బాగా కలిపేసుకొని మనము ఉదయానికి చూపిస్తాను. ఉదయం వరకు మనం ఫర్మెంటేషన్ జరగాలి కదా. ఇప్పుడు మూత పెట్టేసి ఉదయం చూపిస్తాను. చూడండి, ఉదయానికి ఎలాగా ఉంది పిండి. పైన కొద్దిగా కలర్ చేంజ్ అయింది, లోపల చూడండి ఎలాగా ఉందో. మనకి పిండి అయితే పొంగుతూ వచ్చింది, కరెక్ట్గా సరిపోయింది. ఒకవేళ మనకి ఇంకా గట్టిగా ఉంది అనుకుంటే నీళ్ళు వేసుకోవచ్చు, కానీ నాకైతే కరెక్ట్గా సరిపోయింది పిండి.
ఈ టిఫిన్ నలుగురికి అవుతుంది చూడండి. ఒక్కొక్క కప్పు వేసుకున్నామంటే నలుగురు తినచ్చు ఈ దోశలు. అలాగే కొద్దిగా ఉప్పు, వంట సోడా వంట సోడా వేసేసుకొని అంతా బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకొని ప్యాన్ బాగా వేడెక్కిన తర్వాత మనం వేసుకున్నామంటే దోశలు బాగా వస్తాయి. ఈ దోశలు నువ్వు ఎంత పలచగా అయినా వేసుకోవచ్చు, ఎంత మందంగా అయినా వేసుకోవచ్చు, ఎలాగ వేసుకున్నా కూడా వస్తాయి. నేనైతే కొద్దిగా మందంగానే వేసి చూపిస్తున్నాను. ఇక్కడ నేనైతే నూనె వేసుకుంటానా, ఇలాగా నూనె అప్లై చేసుకుంటానా. నూనె ప్లేస్లో మనము నెయ్యి వేసుకోవచ్చు, నెయ్యి ఉంటే. నేనైతే నూనె వేసి చూపిస్తాను. కొద్దిగా మందంగా వేసుకుంటున్నాను, అందుకే ఒక రెండు గరిటెలు వేసుకొని చూడండి ఇలాగ వేసేసుకొని ఫ్లేమ్ని ఒక్క రెండు నిమిషాలు మనం హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. మూత పెట్టేసి రెండు నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టుకొని తర్వాత ఇప్పుడు చూడండి ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇక్కడ కొద్దిగా నూనె వేసుకుంటానా. నూనె వేయకున్నా కూడా వస్తుంది, వేసుకున్నా వస్తుంది. ఈ ప్లేస్లో మీరు నెయ్యి వేసి చూడండి, దోశ చాలా అంటే చాలా బాగా కాలుతుంది, మంచి కలర్ వస్తుంది. నేనైతే ఇక్కడ నెయ్యి కాకుండా నూనెనే వేసాను. రెండో వైపు చూడండి ఎంత బాగా ఉందో కలర్ఫుల్గా. రెండు వైపులా కాల్చుకుంటే మనకి సరిపోతుంది. ఒకవైపు అయినా కూడా కాల్చుకోవచ్చు. ఒకవైపు కాల్చుకుంటే మనకి పైన బాగా మెత్తగా ఉంటుంది దోశ. ఇలాగ వేసుకొని మనం చట్నీతో తీసుకున్నామంటే హెల్తీగా దోశ రెడీ అయిపోతుంది. చూడండి కొద్దిగా మందంగా వేసాను. రెండో వైపు కూడా బాగా కాల్చుకోవాలి. ఒకవేళ సైడ్కి నీకు వైట్గా అనిపిస్తే ఇలాగ రెండు వైపులా కాల్చుకోవచ్చు. ఇప్పుడు నేను కొద్దిగా పల్చగా వేసి కూడా చూపిస్తున్నా చూడండి, మరీ అంత పల్చగా కాదు. ఇక్కడ నూనె కూడా తక్కువగా వేసి కూడా మనం చేసుకుంటున్నాను చూడండి. ఈ రకంగా అయినా మనం వేసుకోవచ్చు. లేదా మీ దగ్గర నాన్ స్టిక్ ప్యాన్ అలాంటిది ఉంటే మీరు బాగా పల్చగా వేసుకున్నా కూడా ఈజీగా వచ్చేస్తుంది. చూడండి ప్యాన్ కోటే నేను ఆయిల్ అప్లై చేశాను. ఇలాగ మనం డైరెక్ట్గా తీసుకున్నా కూడా వస్తుంది. దోశ తీయడానికి చాలా ఈజీగా వస్తుంది. ఎలా కాల్చుకున్నా కూడా మనం ఈజీగా తీసుకోవచ్చు. హెల్తీగా చేసుకోవాలంటే ఇలా ఆయిల్ తక్కువగా వేసుకొని చేసుకుంటే మనం రెండు దోశల బదులుగా నాలుగు దోశలు తిన్నా కూడా మనకి హెల్తీగానే ఉంటుంది. కలర్ఫుల్గా మల్టీగ్రెయిన్స్ దోశ రెడీ అయిపోయింది వేడివేడిగా. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.